V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం.
అని చెప్తాము. రిపోర్ట్ కూడా పంపిస్తున్నాము ఇప్పుడు. తర్వాత వాళ్ళు ఏం చేయమంటారు, వస్తున్నారు కూడా ఇప్పుడు వాళ్ళు. ఏ
వస్తున్నారు మేడం, మేము కూడా కాల్ చేసాము. మాకు కూడా ఒక ఎండార్స్మెంట్ రాయండి మేడం, నీకు కాల్ చేయలేదా, మీకు నీకు ఇన్ఫర్మేషన్ మాకు కూడా ఇవ్వాలి కదా. మాకు కూడా మీరు ఎట్లయితే ఏం పై వారికి పై వారికి ఏమైతే పంపిస్తారో మాకు కూడా అదే రాసి పంపించాల్సింది.
సరేనండి, సార్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఏం చేయమంటారు చేస్తారు.
ఆ కాపీ మాకు కూడా వేయాలి.
అదేనండి, సార్ రానియండి,
బాధిత కుటుంబానికి ఖచ్చితంగా ఆ కాపీ అందజేసేటట్టు ఏర్పాటు చేయాలి. వారు వచ్చినప్పుడు సార్ ఎంక్వైరీ వచ్చినప్పుడు బాధిత కుటుంబాన్ని అంచు నుండి ఎంక్వైరీ చేసేటట్టు ఏర్పాటు చేస్తాం, చెప్తాను.
అది సార్ వాళ్ళే చెప్తారులేండి.
ఓకే, ఆమెకు ఉన్న పర్సంటేజ్ ఎంత ఉంది, పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేది కూడా మీకు చెప్పాలి.
సరే,
ఆమె దాదాపు ఈడ ఏడు గంటలు ఉన్నాం.
Six hours
ఏ సిక్స్ అవర్స్లో ఒక్క వన్ మినిట్ కూడా మీకు చెప్పలేదు, వన్ మినిట్ కూడా.
అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్తారండి ఖచ్చితంగా.
ప్రాబ్లం కానీ ప్రాబ్లం లేదు అంటే ప్రాబ్లం జరుగుతూనే అంటే చనిపోయినాక చెప్పారా ప్రాబ్లం జరిగింది కదా,
చెప్తారా మేడం దీంట్లో?
అట్లా కాదండి, నేను ఒక నిమిషం అండి, నేను రిపోర్ట్ పంపించాలా, ఇది రిపోర్ట్ రాసిన తర్వాత మీతో మాట్లాడతాను.
అట్ట కదండి. నేను ఏమంటున్నానంటే మాట్లాడారు, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
రిపోర్ట్ కాదండి, అది కాదు,
మీకు ఇక్కడే ఇక్కడే
ఒక మేడం మేడం ఒక
మీరు చెప్పాలి కదా,
ఇక్కడే
మాట, కలెక్టర్
మీరు
ఇక్కడే ఉండేటట్టే ఉన్నాము
గ్రూప్లో ఉన్నాడు.
చెప్పాలి కదా మీరు.
కలెక్టర్ గ్రూప్లో డాక్టర్ ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే ఉండాలి.
అని మాకు
మాకు మొత్తం నిన్న కలెక్టర్ గ్రూప్లో మేడం కూడా మాట్లాడింది.
మాకు
అదే ఇప్పుడే కలెక్టర్ మేడం కూడా ఫోన్ చేసిన,
హలో సార్.
ఇప్పుడే చేసాం మేము
ఆమె కూడా మాట్లాడినా నేను. ఆమె ఏం చేస్తున్నారు, డాక్టర్ ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉన్నాడు, నువ్వు కరోనా ఉంటే ఇక్కడ వస్తావు కదా, పేషెంట్లు చనిపోతారు కదా అని కూడా
సరే సరే సార్.
అనింది. కానీ కాల్ లెటర్ ఏడు గంట సిక్స్ అవర్స్ పట్టింది.
అన్ని చెప్పినా కదా కరెక్ట్ అంకనా అనింది ఆమె.
సిక్స్ అవర్స్లలో మీరు ఒక పది నిమిషాలు కానీ మీకు చేసింటే మీరు వచ్చేవారు, మా అమ్మాయిని మా అబ్బాయిని కాపావారు, బతికించేవారు మీరు.
అబ్బాయిని బతికిచ్చేవాళ్ళు.
కానీ మీకు చెప్పక అక్కడున్న హార్ట్ బీటు తల్లి బిడ్డది హార్ట్ బీట్ బాగుంటేనే మనం పెట్టుకోవాలి. ఆమె ఏమంటుంది, లోననే చనిపోయింది అంటుంది. లోన్ ఉంటే పిండం ఎందుకు కదిలిస్తుంది? కదిలేదు. కాబట్టి దీంట్లో కల్పితమైన మాటలు చేర్చొద్దండి, దీంట్లో న్యాయం జరిగేటట్టు చూడండి.
కాదండి, అది నేనేమి చెప్పలేదండి, నేనేం చెప్పలేదు, మేము కూడా న్యాయం జరిగేటట్లే చూస్తాము.
ఆహా, బయట మాట్లాడినప్పుడు చూడండి.
ఏం న్యాయం మేడం ఇది? న్యాయమా ఇది?
ఇది చాలా దారుణము.
అన్యాయమే ఇది, చాలా అన్యాయం ఇది, చాలా దారుణం.
ఐదేళ్ల తర్వాత సంతానం జరుగుతుంది. కాబట్టి ఇంకొకరికి ఇంకొకరికి ఇట్లాంటి న్యాయము ఎవరికి అన్యాయం జరగకూడదు. ఇట్లాంటి దారుణమైన ఇది నా అత్త చేసిన లేదా ఇట్లాంటివి చేయొద్దండి.
వాళ్ళకు కూడా ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకు కూడా అనేది ఏముంటుంది మేడం? అది మీరు ఆలోచన చేసి బాగా చాలా సివిల్గా తీసుకొని చెప్తాను చూడండి. మీరు ఇది కాదనుకుంటారేమో, మేము కూడా చూస్తాం అది. ఇది మీరు ఒకవేళ అది
కాబట్టి హార్ట్ బీట్ కూడా బాగుందని మీకు బాగుందనే కదా మేడం చెప్పింది, అంతే కదా మేడం.
మళ్ళీ బయట వచ్చి మళ్ళీ గట్టిగా మాట్లాడుతుంది, గట్టిగా మాట్లాడుతుంది.
కానీ వాళ్ళు
అంటే అండి
ఏం మాట్లాడతా
ఎటువంటి తల్లిదండ్రులకు స్వార్థ చెప్పలే, ఎక్స్క్యూజ్ కూడా చెప్పలేదు.
సర్లే, వేరే మాట వద్దు నాకు. అదే మేడం ఏం, ఒక్క నిమిషం ఉండు.
మోలా చెప్పేది నువ్వు. అవా చెప్పండి.
కాదండి.
మేడం ఏం చెప్పాలో ఆ విషయం చెప్పు.